LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి శుక్రవారం ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ లిక్కర్ పై లక్ష కోట్ల రూపాయలు నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి చేరాయి. సాక్ష్యాధారాలతో నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం జరిపే కార్పొరేషన్ చైర్మన్ గా జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు వాసుదేవరెడ్డి లిక్కర్ అమ్మకాలలో కోట్ల రూపాయల అవినీతి పాల్పడిన వ్యక్తి అని, ఇలాంటి వ్యక్తి చైర్మన్ గా ఉండటానికి అనర్హుడని ఎన్నికల కమిషన్ విచారించి వాసుదేవరెడ్డిని మరో శాఖకు బదిలీ చేయాలని కోరారు. రాష్ట్రంలో ఏరులై పారుతున్న జే బ్రాండ్ మద్యాన్ని తాగి అనేక మంది చనిపోయారని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పాలనలో పేరుకుపోయిన ట్రబుల్ ఇంజన్ వైఎస్ఆర్ పార్టీని గద్దెదించి కూటమి బలపరిచిన ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిల గెలుపుకై సైకిల్ గుర్తుపై ఓటు వేసి డబుల్ ఇంజన్ సర్కార్ని అధికారంలోకి తెచ్చుకోవాలని విన్నవించారు.
సంవత్సరాల్లో అనేక సంస్థలు లెక్కిస్తే లక్ష కోట్ల రూపాయలు నేరుగా ధనం జగన్ రెడ్డి ఇంటికే వెళ్ళింది అని చెప్పి చెప్పడానికి తెలుగుదేశం పార్టీ ఏనాడు వెనకాడదు అని చెప్పి సాక్ష్యాలతో కూడా రుజువు చేయడానికి సిద్ధంగా ఉంది ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి నాయకత్వం అని చెప్పి తెలియజేస్తాను. ఈ మద్యం వ్యాపారం జరిపేటువంటి కార్పొరేషన్ చైర్మన్ గా వాసుదేవరెడ్డి అని ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడిని నియమించుకోవడం జరిగింది. ఆయన చేసేటువంటి విధానాలే ఈనాడు ఈ కోట్ల దోపిడీకి ఈరోజు ప్రణాళికలు రచించాడు ఈ వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి ప్రజల ధనాన్ని జీతాలుగా తీసుకుని దోపిడీకి ముఖ్యమంత్రికి సహకరిస్తున్నాడు కాబట్టి వెంటనే ఎన్నికల కమిషన్ ఎంక్వైరీ చేసి సుమోటోగా అతన్ని ఆయన పనుల నుంచి తొలగించాలి. ఆయన ఒరిజినల్ డిపార్ట్మెంట్ ఏదో ఆ డిపార్ట్మెంట్కి పంపించాలే తప్ప ఈ బ్రెవరీస్ కార్పొరేషన్ లో ఒక్క క్షణం కూడా ఆయన చైర్మన్ గా ఎండీగా ఉండడానికి అనర్హుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జే బ్రాండ్ మద్యం దాగి జే గ్యాంగ్ అమ్మినటువంటి ఈ మద్యం వల్ల జంగారెడ్డిగూడెంలో ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. మేమందరం కోరుతున్నాం, ఈ యొక్క కూటమి పార్టీలన్నీ ఏకమై ఆత్మకూరు నియోజకవర్గంలో, నెల్లూరు పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించమని ప్రార్థిస్తూ, సైకిల్ గుర్తుకు ఓటేయమని కోరుతూ, ఈ రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ట్రబుల్ ఇంజిన్ సర్కార్, దాన్ని కూలదోద్దాం. ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చేటువంటి డబుల్ ఇంజిన్ అభివృద్ధి సర్కార్ని మనం ఆహ్వానిద్దామని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, కూటమి అభ్యర్థుల్ని గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ విలేకరుల సమావేశంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.